ఎంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి కావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ ఇది మనకు నాన్నకిచ్చే అటువంటి, ఎప్పుడైతే మనకు నాన్నకు మనం పెట్టుకున్న ఆశలకు మన పేరుకు సార్థకత ఎప్పుడు జరుగుతుందంటే, మనం వాళ్ళు ఆశించిన రీతిలో వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవాన్ని అమ్మా నాన్నలని ప్రతి అనుక్షణం తలుచుకుంటూ మనం భవిష్యత్తు మీద కలలు కంటూ మన భవిష్యత్తు ఆ కలలను నిజం చేయడం కోసం చేసే ప్రయత్నంలోనే మనం విజయం సాధించినప్పుడు అప్పుడు అమ్మా నాన్నలు హ్యాపీగా మనం భూమి మీద పడ్డప్పుడు వాళ్ళ కడుపు నుండి మనం కడుపులో నుంచి పుట్టినప్పుడు ఎంత సంతోషపడతారో, మనం ప్రయోజకులమైతే అంతకంటే.